Hi friends, welcome to our channel Mounu vlogs. ఈరోజు కుసుమ పంట యాజమాన్య పద్ధతుల గురించి చెప్పుకోవడం జరుగుతుంది. కుసుమని ఇంగ్లీష్లో సాఫ్లవర్ అని కూడా అంటారు. ఈ పంటను అక్టోబర్ నవంబర్లో విత్తుకోవడం జరుగుతుంది. ఇది రబీ పంట. సాఫ్లవర్ పంట కాలం వచ్చేసి నూట ఇరవై నుండి నూట యాభై రోజులు, అంటే నాలుగు నుండి ఐదు నెలల లోపు పంట చేతికి వస్తుంది. ఈ పంటకి ఎక్కువ నీరు కూడా అవసరం ఉండదు. ఏంటంటే ఒకటి నుండి రెండు ఇరిగేషన్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది ఈ పంటకి. ఈల్డ్ వచ్చేసి ఐదు నుండి పది క్వింటాల్ పర్ హెక్టార్కి వస్తుంది. ఇది ఆయిల్ సీడ్. సాఫ్లవర్లో మేజర్ పెస్ట్ వచ్చేసి రసం పీల్చు పురుగులు, అలాగే పొగాకు లద్దె పురుగు, అలాగే డిసీజ్ వచ్చేసి వేరుకుళ్ళు తెగులు, వడలు తెగుళ్ళు. ఈ పంట విత్తిన స్టార్టింగ్ స్టేజ్లోనే రసం పీల్చు పురుగులకైతే జిగురు అట్టలు, లద్దె పురుగులకైతే లింగాకర్షణ బుట్టలు పెట్టడం వల్ల కొంతవరకు పెస్ట్ అనేది కంట్రోల్ చేసుకోగలుగుతాం. ఈటీఎల్ లెవెల్ దాటితే వేప నూనె స్ప్రే చేయడం మంచిది. Thanks for the watching.